అల్లం రోజూ తీసుకోవటం ఆరోగ్యానికి అవసరం. ఇందులో విటమిన్స్, మాంగనీస్, కాపర్ వంటి పోషక విలువలున్నాయి. పసిపిల్లలున్న ఇంట్లో అల్లం, శొంఠి ఉండటం ఆనవాయితీ. నాటు వైద్యంలో అల్లంకు ఎంతో ప్రాధాన్యముంది. అల్లం అండాశయ మరియు పెద్దప్రేగు క్యాన్సర్ బారిన పడకుండా చేస్తుంది. షుగర్ నియంత్రించడంలో మంచి ఔషధం అంటున్నారు నిపుణులు. జలుబు, దగ్గు, కఫం వంటి వాటికి అనాదిగా అల్లం వాడుతూ వస్తున్నారు. ఉబ్బసం వ్యాధితో బాధపడేవారు అల్లం రసంలో తేనె కలుపుకొని తాగితే ఉబ్బసం తగ్గి ఆకలి కూడా బాగా వేస్తుంది. జీర్ణక్రియ సాఫీగా జరిగేలా చేస్తుంది. దగ్గు ఎక్కువగా ఉన్నట్టయితే అల్లం ముక్క ఎండబెట్టి చేసిన పొడికి కొంచెం జీలకర్ర పొడి, పంచదార కలిపి తింటే దగ్గు తగ్గుతుంది. అల్లం వాడితే గొంతు ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. అరకప్పు వేడి నీళ్లలో చెంచా శొంఠి పొడి, అల్లం రసం, అరచెంచా నిమ్మరసం, తేనె కలిపి పుక్కిలిస్తే గొంతుమంట, నొప్పి అదుపులోకి వస్తాయి. అల్లం మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. రక్తశుద్ధికి తోడ్పడి రక్తనాళాలలో రక్తం గడ్డకట్టకుండా అరికడుతుంది. అల్లం కొన్ని వారాల పాటు వాడితే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. కడుపులో పూత ఏర్పడదు. అల్లం నోటి దుర్వాసనను పోగొడుతుంది. నోటిలో చేరిన ప్రమాదకర బ్యాక్టీరియాను సంహరించి దంతాలను ఆరోగ్యవంతంగా మారుస్తుంది. బాలింతలకు శరీరం గట్టిపడేందుకు, వేడిని కలిగించేందుకు అల్లం ఎక్కువగా వాడతారు. ఎండాకాలంలో వడదెబ్బ తగలకుండా మజ్జిగలో అల్లం, కరివేపాకు వేసి తీసుకుంటే మంచిది. చాలామందికి ప్రయాణాలు సరిపడవు. వికారం, వాంతులతో బాధపడతారు. ప్రయాణం చేస్తున్నప్పుడు అల్లం ముక్కను చప్పరిస్తూ ఉంటే అలాంటివి ఉండవు. గర్భిణీ స్త్రీలకు తల తిరగడం, వికారం, వాంతులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. అల్లం తినటం వలన చాలా వరకు ఉపశాంతి ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దవారు ఎవరికైనా కడుపులో మంట, నొప్పి, ఆకలి లేనప్పుడు అల్లం రసంలో తేనె కలిపి తీసుకుంటే ప్రయోజనం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.